కృష్ణా జిల్లా Gudivada rural Billapadu Raksha colony, Mandapadu new colony గ్రామాలకు చెందిన వంద మంది వైసీపీ కుటుంబాలు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదికలో టీడీపీ ఇన్ఛార్జి వేనుగండ్ల రాము సమక్షంలో పార్టీలో చేరిన మహిళలు నడిచేందుకు రోడ్లు, త్రాగటానికి సరైన నీరు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ ప్రజలకు మౌలిక వసతులు కల్పించడం స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ బాధ్యత అని, ఆయన అహంకారం, నిర్లక్ష్యానికి నియోజకవర్గంలోని ప్రజలందరూ బాధపడుతున్నారని తెలియజేశారు. ఇప్పుడైనా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని, మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని తెలియజేశారు. నాని రాజకీయ జిమ్మిక్కులకు మరొకసారి మోసపోవద్దని, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ప్రాధాన్యతగా రోడ్లు, త్రాగునీటి మీద శ్రద్ధ చూపిస్తామని తెలిపారు.
మీ అందరికీ కూడా తీరా చూస్తే అందరికీ ఒకటే ప్రాబ్లం. మీ కనీసం ఊరుంది, మీ మీకు కనీసం ఊరుంది. పాప వాళ్ళ తోడు ఊరు కూడా లేదు, వాళ్ళకి ఏ ఊరంటే చెప్పుకోలేరు, ఏ ఊరంటే చెప్పుకోలేరు వాళ్ళు. సో ఇవన్నీ ఇవన్నీ ప్రామిస్ చేస్తున్నాను మీకు అందరికీ. వెంటనే వెంటనే దీని మీద ప్రణాళిక మొదలు పెడతాం. ముందుగా ప్రతి ఒక్కరికి మంచినీళ్ళ ప్రాబ్లం లేకుండా చేయాలి. మంచినీళ్ళ ప్రాబ్లం ముందు ముందు సాల్వ్ చేసుకోవాలి. హలో, నువ్వు నువ్వు చెబుతావు, నేను చెప్పనా? ఏమ్మా నువ్వు నీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఏదైనా చెప్పు. అదే నేను నేను చెప్పేది ఏంటంటే, ముందుగా మనం మంచినీళ్ళు ప్రాబ్లం అనేది లేకుండా చేసుకుందాం. ఆ తర్వాత రోడ్లు డ్రైనేజీలు కలిపి కట్టుకుందాం. మీ అందరికీ మాటిస్తున్నాను, మీ అందరికీ మాటిస్తున్నాం, ఇదైతే చేసి పెడతాను. రెడీ అవ్వండి. మీరు విధంగా మీ చిత్తశుద్ధి మొత్తం చూపించండి. నేను మీరు అనుకున్న దానికంటే బాగా చేసి పెడతానని చెప్పి అందరికీ మాటిస్తా. సెలవు తీసుకుంటాం. ముందైతే కనుక అందరూ అందరికీ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ మాత్రం ప్రలోభపడినా, ఏ మాత్రం మనకి వాడు ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటాడు తెలుసు కదా. దానికి దాంట్లో ఏమైనా దృష్టిలో వచ్చినా మీకు మీ అందరూ.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో ఆదివారం ఎన్నికల ప్రచారాన్ని గాదేపూడి, రెడ్డిపాలెం, నక్కలపాలెంలో ఎమ్మెల్యే కొడాలి నాని నిర్వహించారు. ఈ సందర్భంగా నాని మాట్లాడారు. ఈ ఎన్నికలు అన్ని వర్గాల ప్రజల భవిష్యత్తును నిర్దేశించేందుకు జరుగుతున్నాయని తెలిపారు. ప్రతి వర్గాన్ని మోసం చేసి ఎన్నికలు వచ్చేసరికి మరొకసారి భ్రమలు కల్పించడానికి వస్తున్న మోసగాళ్లను ఓడించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని తెలియజేశారు. కులమత వర్గాలకు అతీతంగా ప్రజలందరూ సైన్యంలో నిలబడి సీఎం జగన్ కు మద్దతుగా ఉండాలని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై తమ రెండు ఓట్లను నొక్కాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా విభాగ అధ్యక్షురాలు మరియు కేడీసీసీ బ్యాంకు డైరెక్టర్ పడమట సుజాత, నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అతుక్కోవట్లేదు. రాడ్ తీసాడు సార్. ఆ రాడ్ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇంట్లో నుంచి కంటిన్యూస్గా. అవును సార్, మూడు సార్లు దాని ద్వారా ఆపరేషన్ అయింది.
నమస్కారం చెప్పు, నమస్కారం చెప్పు, వందనాలు చెప్పు.
మెజారిటీతో గెలిపించి అఖండ.
కృష్ణా జిల్లా గుడివాడ టీడీపీ కార్యాలయం ప్రజావేదికలో టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ సమక్షంలో వైసీపీ సీనియర్ నాయకుడు బీసీ సంఘం అధ్యక్షులు దారం నరసింహారావు బీసీ నాయకులకు రాము పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వెనిగండ్ల రాము మాట్లాడారు. పట్టణంలోనే కాకుండా మూడు మండలాల్లో బీసీ కమ్యూనిటీ హాల్స్ నిర్మిస్తామని హామీ ఇస్తున్నానని, తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముక లాంటి వారని, పార్టీ కూడా వారికి తోడుగా ఉంటుందని తెలియజేశారు. బీసీ సోదరులందరూ చంద్రబాబుకు మద్దతు ఇవ్వటం సంతోషదాయకంగా ఉందని నరసింహారావు తెలిపారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ రాష్ట్రంలో గుడివాడలో ఐదేళ్లుగా బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుందని, ఇచ్చిన మాటను స్థానిక ఎమ్మెల్యే నిలబెట్టుకోలేదని, ఎన్డీఏ కూటమి ఆరు నెలల్లో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తామని హామీ ఇవ్వటం సంతోషంగా ఉందని తెలిపారు.
బీసీ విధానాలు నచ్చి తెలుగుదేశంలో జాయిన్ అవడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ బీసీలకు సపోర్ట్గానే ఉంటుంది. మీ అంత చేసాం ఇంత చేసామని చెప్పిన ప్రస్తుతం గవర్నమెంట్ రకరకాల కార్యక్రమ రకరకాల ప్రచార కార్యక్రమాలు అయితే మొదలెట్టింది, కానీ బీసీలకి ఏమాత్రం చేయలేదు, అన్యాయం జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. బీసీ సోదరులు అందరూ ఆ విషయం తెలుసుకుని తీవ్రంగా తీవ్రంగా మండిపడతా ఉన్నారు. అలా అలాంటి కార్యక్రమంలోనే మాతో వచ్చి జాయిన్ అయినందుకు దారక నరసింహారావు ప్రత్యేక అభినందనలు. మీ మీరు ఇప్పటికైనా గుర్తించారు ఎంత ఎంత తెలుగుదేశం పార్టీ బీసీలకి ఎంత చేస్తుంది అనేది. అదే కాకుండా గొప్ప గొప్ప ఈ మధ్యకాలంలో బీసీ డిక్లరేషన్ కూడా మీరు చూసే ఉంటారు. బీసీ డిక్లరేషన్ ద్వారా బీసీల అభ్యున్నతికి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పడం చాలా గొప్ప పరిణామం. చేసుకోవాలంటే బీసీల కోసం చదువుకైనా వాడుకోవచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ చేసుకునేదానికైనా వాడుకోవచ్చు, వాళ్ళు వ్యవసాయం చేసుకునేదానికైనా వాడుకోవచ్చు, ఇలాంటి బీసీ భవనాలు కట్టుకోవడానికైనా వాడుకోవచ్చు అని చెప్పి సో మీకు అందరికీ తెలియజేసుకుంటూ బీసీలు అందరూ ఏకం కావాలి. ఇంకా ఇంకా ఒకే ఒక్క ఒకే ఒక్క అవకాశం ఇంకా ఇరవై ఒక్క రోజుల్లో మనందరికీ వస్తుంది. బీసీలు అందరూ చంద్రబాబు గారికి సపోర్ట్ చేసి ఆయన గెలిపించుకుని అభ్యున్నతికి మనం ముందుకెళ్దామని చెప్పేసి నేను నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, మీరు అడిగినట్టుగా బీసీ కమ్యూనిటీ హాలు ఇక్కడ కడతాను, గుడివా గుడివాడలో ఒకటి కడతాను. గుడివాడలోనే కాకుండా మూడు మండలాల్లోనే మీకు ప్రామిస్ చేస్తున్నాను, మూడు మండలాల్లోనూ బీసీ కమ్యూనిటీ హాల్ కడతాము. మీ అందరికీ ఎంతమంది బీసీలు తెలుగుదేశానికి ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు.
బీసీ కులాల్లో ప్రతి కమ్యూనిటీకి కూడా అనేక వాస్త అనేక హామీలు ఇచ్చి మరి ఏ హామీని కూడా నెరవేర్చకుండా మరి ఈ రోజున మళ్ళీ ఎలక్షన్కు బయలుదేరని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున సంవత్సర కాలం నుంచి కూడా గుడివాడ నియోజకవర్గంలో బీసీ సంఘం ఆధ్వర్యంలో పలే అనేక కార్యక్రమాలు చేస్తూ మరి గుడివాడ నియోజకవర్గంలో లక్షకు పైగా ఉన్న బీసీలకు బీసీ కమ్యూనిటీలు కా కమ్యూనిటీ హాల్ కావాలనే మంచి హృదయంతో మరి బీసీ సంఘం పనిచేస్తూ ఉంది. మరి ఆరు నెలల నుంచి కూడా ఆ ఫైలు కమిషనర్ కమిషనర్ ఆఫీస్ దాటని మరి కమిషనర్ ఆఫీసు దాటి ముందుకెళ్ళని పరిస్థితి. మరి ఈ రోజున అధికారంలో ఉన్నా కానీ అధికారంలో ఉన్నా కానీ మరి ఈ రోజున ఆ ఫైలు ముందుకెళ్ళని పరిస్థితి మరి ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో ఉంది. మరి ఈ రోజున వెనుగండ్ల రాము గారు గుడివాడ నియోజక
ఎమ్మెల్యే కొడాలి నాని సమక్షంలో భారీగా వైఎస్ఆర్సీపీలో చేరిన ఇరవై రెండు, ఇరవై ఆరు వార్డులకు చెందిన వంద మంది యువత, పలువురు నాయకులు. నాని మాట్లాడుతూ ప్రతి కుటుంబం బాగుండాలి, పేదవారు ఆర్థిక ప్రగతి సాధించాలి, ఇదే జగన్ ప్రభుత్వ నినాదమని, పేద వర్గాలకు ఆరోగ్య భద్రత కల్పించడం, నాణ్యమైన విద్య అందించడం, ఆర్థిక ప్రగతికి సహాయం చేసే విషయాల్లో సీఎం జగన్ రాజీ పడరని తెలిపారు. చంద్రబాబుల ఎన్నికల కోసం ఒకటి చెప్పి తర్వాత మరొకటి చేసే నాయకుడు కాదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ అధ్యక్షులు గోర్ల శ్రీను, జిల్లా యువజన పార్టీ అధ్యక్షులు మెరుగుమాల కాళీ, హాస్పిటల్ అభివృద్ధి చైర్మన్ ఎంవి నారాయణరెడ్డి, మహిళా అధ్యక్షురాలు మాదాసు వెంకటలక్ష్మి, పలువురు నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడలో పన్నెండో వార్డు వైసీపీ మైనార్టీ కార్యకర్తలు టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము సమక్షంలో టీడీపీలో చేరారు. యువనేత షేక్ షబీర్ నేతృత్వంలో ఎనభై మంది యువత, మైనార్టీ పెద్దలు, మహిళలు టీడీపీలో చేరారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ సర్వనాశనం అయిపోతున్న మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉందని తెలిపారు. సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఉర్దూను రెండో భాషగా చేసింది తెలుగుదేశం పార్టీనే. రోడ్లపై ఉన్న గుంతలు పోడు చేసిన ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో మోసం చేసిందని, మన గుడివాడ అభివృద్ధి, భావితరాలు బాగుండాలంటే ప్రజలందరూ చంద్రబాబుకు మద్దతునివ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షులు దింత్యాల రాంబాబు, షేక్ జిలానీ, షేక్ ఆశా పాల్గొన్నారు. ఎనభై మంది మైనార్టీ యువత, మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరారు.
బయట వాడు ఒక్కడు లేదు సార్.
ఈ పన్నెండో వార్డుకి నాకు పోయిన మొన్న డిసెంబర్ కాకుండా అంతకుముందు డిసెంబర్తోనే అనుబంధం ఏర్పడిపోయింది. మా బాబాయ్ వచ్చాడు. మంచి మంచి కొంచెం మాట మాట కరుగ్గానే సరిగ్గా చెబితే వింటాడు, సరిగ్గా సరిగ్గా చెబితే బాగానే వింటాడు పాపం. అప్పటికప్పుడు కోపం వచ్చేది కానీ సో ఆయనతో వచ్చింది. ఈ వార్డు పరిస్థితులు అన్నీ చూస్తూనే ఉన్నా. అలాగే మన రబ్బానీ ఉన్నాడు. ఇంకా ఇంకా మంచి మంచి విచిత్రమైన విషయం ఏంటంటే ఇద్దరు కలిసి పని చేయగలుగుతున్నారు ఇద్దరు. అలాగే ఈరోజు మీరు జాయిన్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఒక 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 మాట మాత్రం మీకు అందరికీ ఇస్తాను. ఈ వార్డు ఈసారి నెక్స్ట్ టైం ఎలక్షన్ వచ్చేసరికి ఎంతో చేంజ్ అవుతుంది, ఎంతో మార్పు వస్తుంది. మీలో చాలామందికి ఏదో ఒక పని దొరుకుతుంది, ఇంట్లో కూర్చొని చేయగలిగే పని. మీకు అది కూడా గ్యారంటీ ఇస్తున్నా. చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఉంటాయి. రోడ్ల మీద రోడ్డు రోడ్డు మీద డ్రైనేజ్ పారదు, డ్రైనేజ్ అనేది మూసేసి ఉంటుంది, వాసన లేకుండా ఊళ్ళు ఉంటాయి. ఇంతవరకు మీకు మీకు గ్యారంటీగా గ్యారంటీగా చేసి పెడతానని చెప్తున్నా. మీకు మంచినీళ్ళ ప్రాబ్లం ఏం లేదు కదా ఇక్కడ?
మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది సార్.
పక్కన ట్యాంక్ ఉంది కదా.
నీళ్ళు రావట్లేదు సార్.
అంటే కనెక్షన్స్ ఇవ్వలే, ఇక్కడ కూడా కనెక్షన్స్ అన్ని క్లియర్ అయినట్లేవుగా.
లేవు. సో అది అది వెంటనే చేసి పెడతాను రాగానే, ఒక గవర్నమెంట్ రాగానే. మనందరం
అవును అవును.
మనం అందరం ఒకే మాట మీద ఉందాం, ఒకటే గోల్ మనకి. గెలుస్తాము, ఓడిపోవటము, వీళ్ళు గెలిచారు, వాళ్ళు గెలిచారు, ఇది గెలిచాం, అది గెలిచా కదమ్మా. మన జీవితాలు ఏం మారినాయి అని తెలుసుకున్నప్పుడే మనకి సరే మనం సరిగ్గా ఆలోచిస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి. మనం మనం ఎప్పుడైతే రేపొద్దున మీకు ఈ మార్పు ఏంటనేది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు చూస్తారు. ఈ మార్పు మీకు నచ్చు.
కృష్ణా జిల్లా గుడివాడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వెనిగండ్ల రాము ఈ రోజు నామినేషన్ దాఖలు చేశారు. పోస్ట్ ఆఫీస్ నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి Nehru Chowk, market centre, A G K school మీదుగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. వెనిగండ్ల రాముతో పాటు మచిలీపట్నం జనసేన పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి, కొనకళ్ళ నారాయణ, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొని మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే కొడాలి నాని గుడివాడను అభివృద్ధిలో ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్లాడని, తాను గెలుపొందితే ఐదు సంవత్సరాలలో ఇరవై సంవత్సరాల అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియజేశారు. మట్టి మాఫియా నాని దోచుకున్నాడని, క్యాసినో, పేకాట లాంటి అసాంఘిక కార్యకలాపాలతో గుడివాడను నాశనం చేశాడని, నాని మీద ప్రజల వ్యతిరేకం ఆక్రోశం ఏ విధంగా ఉందో ఈ రోజు నా నామినేషన్ వచ్చిన ప్రజల స్పందన చూస్తే తెలుస్తుందని తెలిపారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
సైలెన్స్ చాలా భయంకరంగా ఉంది. ఈరోజు గుడివాడ ప్రజల తరపున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, తెలుగుదే ఎన్డీఏ ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఎమ్మెల్యే పొజిషన్కి నామినేషన్ వేశాను. ఈరోజు అశేషంగా తరలి వచ్చిన నా గుడివాడ ప్రజానీకానికి చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. ఇది మన విజయం ఈ రోజుతోనే తేలిపోయింది. మన కోసం మనం ఇంత పెద్ద ఎత్తున అందరూ తరలి వచ్చి మన విజయాన్ని ప్రపంచానికి చూపించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను ఇక్కడ కార్మికుడిని పని చేయటానికి వచ్చాను. నేను గుడివాడలో పని చేయటానికి వచ్చాను. ఒక కార్మికుడిగా వచ్చాను. మీతో పాటు కలిసి నడవటానికి వచ్చాను. మీతో పాటు సహజీవనం చేయటానికి వచ్చాను. నేను ఈ గుడివాడ ప్రజలందరికీ ఒక మాట ఇస్తున్నాను. ఈ ఐదేళ్లలో కోల్పోయిన ఇరవై ఏళ్లతోటి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి నేను చూపిస్తాను. చూడండి, మీరు రోడ్డు మీద దుమ్ము అనేది ఉండకూడదు అనే ఆశతోటి పనిచేస్తా ఉన్నాను. నేను మారుస్తాను, పదివేల ఉద్యోగాలు తీసుకొస్తాను. ఈ ప్రస్తుతం ఉన్న గుడివాడ పాత గుడివాడ కింద అయిపోతుంది. కొత్త గుడివాడ నిర్మించాల్సిన అవసరం వచ్చేట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సరైన నీళ్లతోటి అన్నిటిలోని తీసుకొచ్చి గుడివాడ ప్రజల అభివృద్ధిని నేను చూపిస్తానని చెప్పి అందరికీ ప్రమాణం చేస్తాను.
గన్నవరం నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి ప్రత్తిపాటి అరుణకుమారి నామినేషన్ వేస్తున్న సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా అరుణ మాట్లాడుతూ గన్నవరం నియోజకవర్గంలో ఎలా అభివృద్ధి చేయాలో నాకు బాగా తెలుసునని, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు పేరుకే కాని దాన్ని ఇంతవరకు అమలు చేయలేదని, బుడమేరు కట్టపైన ఉన్న గృహాలను తొలగించాలని కొంతమంది అధికార ప్రతిపక్ష నాయకులు చూస్తున్నారని తెలియజేశారు. ఈ ఎన్నికల్లో నన్ను గెలిపించండి అని అడగడం జరిగింది. తద్వారా నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలో, నేను ఏవైతే హామీలు ఇచ్చానో అవన్నీ నెరవేరుస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో శామ్, హైకోర్టు న్యాయవాది ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు నేను గన్నవరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ చేయడానికి బయలుదేరుతున్నాను. మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటున్నాను. ఈ గన్నవరం నియోజకవర్గంలో అభివృద్ధిని ఎలా చేయాలి అనేది నాకు ఒక ఐడియా ఉంది. దాని మీద నేను ముందుకెళ్ళాలని ఒక ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, వెళ్ళారు, కానీ కొన్ని పనులు అయితే చేయలేదండి. మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి వాటర్ ప్రాబ్లం అండి. అంటే రైతులకి నీళ్లు కానీ ప్రజలకు తాగునీటి సమస్య మెయిన్ ఎజెండా అయితే నాది అదండి. తర్వాత మామూలుగా గవర్నమెంట్ స్థలాలు ఖాళీగా ఉన్నాయి. అందులో ఎవరు కూడా స్టేడియం అనేది పిల్లలు ఆడుకోవడానికి స్టేడియం అనేది నిర్మించలేదండి. అది మాత్రం అది కూడా నేను చేస్తానని మీకు సమన్వయంగా తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఎయిర్పోర్ట్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని అనౌన్స్ చేశారు, కానీ దాని గురించి అసలు పట్టించుకున్న నాయకులైతే లేరు. ఏదో ఒక్క దుబాయ్ ఫ్లైట్ ఒక్కటి మాత్రమే వస్తుంది, దానివల్ల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే కుదరదు కదా. ఇంకొకటి చెత్త చెత్త సమస్య అండి ఎక్కువ ఉన్నది. ప్రజలు గ్రామాల్లో చెత్త సమస్య ఎక్కువ ఉంది. ఆ చెత్త మీద నేను ఫోకస్ చేస్తున్నాను.